ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదు. ముందుగా మా చైర్మన్ గారు చల్లా శంకర్రావు గారికి, మా పాలక వర్గ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా పత్రికా విలేకరుల సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏ విధంగా అయితే వ్యవసాయ శాఖ కానీ, నీటిపారుదల శాఖ కానీ, R&B కానీ, మున్సిపాలిటీ కానీ, గ్రామాలు కానీ ఏ విధంగా నిర్వీర్యం చేసి ఏ ఒక్క ప్రజకి కూడా ఉపయోగపడకుండా చేసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దిగజార్చిందో, అదే విధంగా ఆనాడు నామినేటెడ్ చేయబడినటువంటి చైర్మన్లు, డైరెక్టర్లు కూడా ఈ బ్యాంక్ని అదే విధంగా నిర్వీర్యం చేసి, ఏదైతే మా వ్యవస్థాపకులు స్వర్గీయ సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు ఏదైతే ఆశయాలతో బడుగు బలహీన వర్గాలకి ఈ బ్యాంకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో స్థాపించడం జరిగిందో అవన్నీ కూడా తుంగలోకి తొక్కి తమ స్వలాభాలనే చూసుకున్నారు. కానీ బ్యాంకు అభివృద్ధిని మాత్రం 1% కూడా వారు తీసుకోలేదు. మనిషికి ఆక్సిజన్ ఎంత ముఖ్యమో, మనిషి బ్రతకాలంటే ఆక్సిజన్ చాలా ముఖ్యం. అదేవిధంగా ఈ బ్యాంకులు బ్రతకాలంటే అప్పులు ఇవ్వాలి, అప్పు వసూలు చేయాలి, దాని మీద వచ్చే 2-3% మార్జిన్ లాభంతో బ్యాంకుని రన్ చేస్తూ ఉంటారు. మేము వచ్చే టైంకి వీళ్ళు అప్పులు ఇవ్వడం మానేశారు. మేము అంతకు ముందు ఇచ్చిన అప్పును వసూలు చేయడం మానేశారు. దీన్ని వెంటిలేటర్ మీద పెట్టేశారు బ్యాంకుని. ఈ వెంటిలేటర్ మీద నుంచి చల్లా శంకర్రావు గారి ప్యానల్ మేము వచ్చిన తర్వాత దీన్ని వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకొచ్చాం. ఇంకా 4 సంవత్సరాలు దీనికి 9 నెలలు పట్టింది వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకురావడానికి. ఇంకా 9 నెలలు ఉంది, ఇది ఇంకా మాకు 4 సంవత్సరాల పైన ఉంది. ఈ 4 సంవత్సరాల్లోనే శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా బ్యాంకుని పరుగులెత్తిస్తామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. అదేవిధంగా భారతదేశంలో మనకు 11 సంవత్సరాలు అయింది నరేంద్ర మోడీ గారు పరిపాలన మొదలుపెట్టి. ఈ 11 సంవత్సరాల్లో వికసిత భారత్ అమృత కాలం అనేది జరుగుతుంది. ఏ విధంగా అయితే భారతదేశాన్ని వికసిత భారత్ గా తీర్చిదిద్దారో అదే విధంగా ఒక సంవత్సరం కాలంలో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే వికసిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దటానికి వారు నిరంతరం కృషి చేస్తున్నారో అదే విధంగా ఈ బ్యాంక్ని చల్లా శంకర్రావు గారు కూడా వికసిత ఆర్యాపురం బ్యాంక్ గా తీర్చిదిద్దటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా మీరు గత మేము ఈ పాలన కంటే ముందు 14 నుంచి చేసిన పాలన చూశారు. బ్యాంక్ ఏ గ్రేడ్ పరిస్థితుల నుంచి ఇవాళ వీళ్ళ ఆక్సిజన్ శాప్లో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వ్యక్తిగతంగా మీకు చెప్పాలంటే చైర్మన్ గారి గురించి ఆయనకి గౌరవ వేతనం ఉంటుంది. ఇందాక చెప్పారు, గౌరవ వేతనం 70,000 వరకు వస్తుందండి. గత 5 సంవత్సరాల్లోనే ఇంచుమించుగా 37 లక్షల రూపాయలు పేద మెరిట్ ఉన్న విద్యార్థులకి, లేదంటే ఆసుపత్రి పాలైన వారికి ఆయన ఉదారంగా ఆయన అందరికీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన 9 నెలల్లోని ఇంచుమించుగా 5,20,000 రూపాయలు నిన్న చెక్కుల రూపంలో విద్యార్థులకి, ఆ పేదవారికి పంచిపెట్టడం జరిగింది. ఇది
4,00,000
4,83,000. ఇది నిన్న మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే దేశంలో అనేక కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయి. కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అంటే ఫైనాన్షియల్ గా ఎంతో కొంత ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళే ఉంటారు. వారెవ్వరూ కూడా ఈ దేశంలో, నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఈ దేశంలో ఉన్న కోఆపరేటివ్ చైర్మన్లు ఎవ్వరూ కూడా ఈ విధంగా ఈయన చేసినట్టే ఘనత ఈయనకే దక్కుతుంది, అలాగా సేవ చేసిన ఘనతని మీ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ బ్యాంక్ ఇప్పటి వరకు ఒడిదుడుకుల్లో వెళ్ళింది 4 సంవత్సరాలు. ఇప్పుడు ఈ డిపాజిట్దారులు కానీ ఖాతాదారులు కానీ గుండెల మీద చెయ్యేసి హాయిగా వారు నిద్రించవచ్చు. ఎందుకంటే చల్లా శంకర్రావు గారు ఉన్నంతకాలం ఈ బ్యాంకుకి ఏమీ డోకా లేదని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి, పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఒక చిన్న విషయం చెప్పడం మర్చిపోయానండి మీకు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా మద్యం వ్యాపారానికి తరలించడం జరిగింది. మన అదృష్టం బాగుండి ఏంటంటే ఇక్కడ 700 కోట్లు డిపాజిట్స్ ఉన్నాయి ప్రజలే. ఈ విషయం మన ఇక్కడ ఉన్న నాయకులు ఆయన దృష్టికి తీసుకెళ్ళకపోవడం మన అదృష్టంగా నేను తెలుసు. ఎందుకంటే వారికి ఇక్కడ 700 కోట్లు ఉన్నాయని తెలిస్తే ఇది కూడా ఎవరికో వాళ్ళకి తనఖా పెట్టి ఏదో ఒక విధంగా లోన్ తెచ్చేసుకునేవాడని ఇక్కడ ఉన్న డిపాజిట్ల ద్వారా అందరూ అదృష్టవంతులుగా భావించాలని కోరుతున్నాను.
ఆఖరిగా నాగేశ్వర గారికి, మా డైరెక్టర్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, మీ అందరూ ఇంకా మా మీద ఉన్నటువంటి అభిమానంతో వచ్చారు. ఒక్క ఆఖరి 2 నిమిషాలు మా పెళ్లి చేయాలన్నమాట.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ముందుగా అవాస్తవాలనే ఒక కటిక చీకటి నుంచి వాస్తవాలనే కాగడ వెలుగును తీసి జన దృష్టికి తీసుకెళ్లి నిజమైన జన రక్షకులు, జన సేవకులు అయినటువంటి నా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంతో చరిత్ర గల రాజమహేంద్రవరంలో అంతటి చరిత్ర ఉన్న మన ఆర్యాపురం బ్యాంక్ రెండవసారి ఘన విజయంతో బ్యాంకులోకి వచ్చిన మా బ్యాంక్ చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారికి సభాముఖంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మా బ్యాంకు స్థాపికులు సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, పెద్దలందరూ అన్ని మాట్లాడేశారండి. నేను రెండే విషయాలు మాట్లాడతాను. ఈ వేదిక మీద ఉన్న నా తోటి డ్రైవర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆర్యాపురం బ్యాంక్ అంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబానికి ఎంతో ఉపయోగపడే బ్యాంక్. ఆ బ్యాంకు ఆనాడు 2013 ఇదే చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారు వచ్చేటప్పటికి సంవత్సరానికి 15 రోజులు జీతాలు తీసుకోలేని పరిస్థితి. ఆర్యాపురం బ్యాంక్ సిబ్బంది కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం సంవత్సరానికి 15 రోజులు జీతాలు తీసుకోలేని పరిస్థితిలో ఈ బ్యాంక్ మేమందరం కూడా వచ్చాము. అంటే ఇక్కడ ఉన్న కొంతమంది డ్రైవర్లు లేరు, సింగపల్లి రామకృష్ణ గారు, కోలాటి పరమేశ్వర గారు, యనమల రంగబాబు గారు, నేను కూడా ఆ ప్యానల్లో ఉండటం వల్ల నాకు తెలిసింది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. అటువంటి బ్యాంకుని అంచెలంచెలుగా అగ్రస్థాయికి తీసుకెళ్లి మేము పదవీ కాలం పూర్తయ్యే టైంలో 22 కోట్ల లాభానికి తీసుకెళ్ళటమే కాకుండా 8 బ్రాంచ్లు పెట్టి ఆర్యాపురం బ్యాంక్ కస్టమర్లందరికీ కూడా ఒక భరోసా కల్పించిన ఘనత మా బ్యాంక్ చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారికే చెందుతారు. అలా చేసిన తర్వాత మన రాష్ట్రానికి ఒక గ్రహణం పట్టినట్టుగా మన రాజమండ్రిలో ఉన్న ఆర్యాపురం బ్యాంక్ కూడా గ్రహణం పట్టింది. రాష్ట్ర గ్రహణాన్ని కూటమి ద్వారా ఎన్నికబడిన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా తొలగించారో అదే విధంగా రాజమండ్రి శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు కూడా ఎన్నో ఆలోచన చేసి ఆర్యాపురం బ్యాంక్ పట్టిన గ్రహణాన్ని ఎలా తొలగించాలని ఆలోచించి ఆనాడు చేసిన చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారి వల్లే సాధ్యపడుతుందని శంకర్రావు గారి ఇంటికి వెళ్ళి మీరు మళ్ళీ చైర్మన్ గా రావాలి అని మేమందరూ అడగగా, నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ లేదు, చేశాను, ఈ వయసులో నేను రెస్ట్ తీసుకోవాలి అంటే కాదు సార్, వ్యవస్థ పాడైపోతుంది, వ్యవస్థ పాడైపోతుంది అంటే అందులో ఉన్న సిబ్బంది కుటుంబాలు కూడా పోతాయని చెప్పడంతో సార్ ఒప్పుకొని మళ్ళీ రావటం, వచ్చిన తర్వాతే బ్యాంక్ యొక్క ఎలక్షన్ పెట్టితే రాజమండ్రిలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ ఒక పక్క, ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు ఒక పక్క నుంచుని ఎలక్షన్ చేసి ప్యానల్లో ఉన్న 12 మందిని కూడా అఖండ మెజారిటీతో విజయాన్ని చేకూర్చారు. అలా చేకూర్చాక ఆ జనాలందరికీ కూడా మా చైర్మన్ గారు ఇచ్చిన మాట, సార్ ఒక ఎలక్షన్ టైంలో కొంతమంది చైర్మన్ గారిని అడిగారు, ఏంటి 4 సంవత్సరాలు బట్టి బ్యాంక్ నుంచి డివిడెంట్ రావట్లేదండి, ఎందుకు రావట్లేదు తెలియట్లేదంటే చైర్మన్ గారు చెప్పారు, బ్యాంక్ ని స్క్రాప్ లో పెట్టారండి. స్క్రాప్ అంటే బ్లాక్ లిస్ట్. బ్లాక్ లిస్ట్ లో ఉన్న బ్యాంక్ కి ఎటువంటి డివిడెండ్స్ ఉండవు, ఎటువంటి బ్రాంచ్ పెట్టే పర్మిషన్స్ కూడా ఉండవు. ఆ చెప్పి చైర్మన్ గారు నేను వచ్చిన సంవత్సరం లోపు మీకు డివిడెండ్ ఇస్తానని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది. చెప్పాక మేము అందరం కూడా చైర్మన్ గారు చూసాం, ఇదేంటి బాబు ఈ సంవత్సరం లోపు అన్నారు, ఇదేమో మొత్తం మునిగిపోయింది, మునిగిపోయింది దాన్ని ఎలా పైకి తీసుకొస్తారంటే మా అందరికీ కూడా టెన్షన్. కానీ ఏదో ఒక ధైర్యం చైర్మన్ గారికి మేమందరం అనుకుంటాం, మా రంగబాబు గారు చెప్పినట్టుగా ఆర్థిక శాస్త్రవేత్త అంటే బ్యాంక్ వ్యవస్థల్లో కానీ ఫైనాన్షియల్ వ్యవస్థల్లో కానీ కఠినంగా ప్రవర్తించి దాన్ని ఏ రకంగా రికవర్ చేయాలి, వ్యవస్థను ఎలా బాగు చేయాలన్న ఆలోచన గతంలో మేము ఆయనతో పనిచేసే టైంలో చూసాం. ఆ ధైర్యంతో మేము ఉన్నాం. అదేవిధంగా మేము వచ్చిన మొదటి నుంచి కూడా ఫస్ట్ రికవరీ పెట్టానండి. బ్యాంక్ని ఎవరు పాడు చేశారా, ఎలా చేశారా అని పక్కనెట్టి ముందు బ్యాంక్ని పైకి లేపాలి, లేకపోతే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎన్నో కుటుంబాలు, వందల వేల కుటుంబాలు బ్యాంక్ మీద ఆధారపడి ఉన్నాయి, సిబ్బందులు కూడా వందల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని చెప్పి బ్యాంక్ని ఎలా పైకి లేపాలని ఆలోచించి ఆ రోజు స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసిన విధంగానే సంవత్సరం కాదండి, 9 నెలల్లోనే డివిడెండ్ ఇవ్వడం అనేది నాకు తెలిసి ఏ కోఆపరేటివ్ వ్యవస్థలో కూడా ఒకే సంవత్సరంలో 2 జనరల్ బాడీలు ఉండవు సార్. సంవత్సరం లోపే జనరల్ బాడీ చేసి మేము సమర్థులు అని చెప్పిన ఘనత కూడా మా చైర్మన్ శ్రీ చల్లా శంకరరావు గారికి చెందుతుందని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.